అందరికీ నమస్కారం అండి. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలకు సంబంధించిన వివరాలపై అయితే ఫోకస్ చేద్దాం. మరి అదేవిధంగా ఒక కీలకమైన అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. మరి దేనిపై అమలు చేయడానికి అయితే టీడీపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది ఏంటనే పూర్తి సమాచారం కూడా ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. ఉచిత గ్యాస్ కానివ్వండి, అలాగే ఉచిత బస్సు కానివ్వండి, మరి అదేవిధంగా మహిళలందరికీ ఇస్తామన్న 1500 రూపాయలు సంబంధించిన వివరాలు కానివ్వండి, పూర్తిగా కవర్ చేయడానికి అయితే ప్రయత్నం చేద్దాం. అయితే ఇందులో భాగంగా ఇప్పటికే ఇచ్చిన హామీలలో కొన్నిటిని అయితే అమలు చేశారు. మెగా డిఎస్సి కానివ్వండి, సామాజిక పింఛన్ల పెంపు, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, ఉచిత ఇసుక వంటి హామీలను అయితే ఏపీ ప్రభుత్వం ఇప్పటికే అమలు చేసింది. అయితే ఏపీలోని మహిళలు మరో మూడు ముఖ్యమైన పథకాల గురించి అయితే ఎక్కువగా ఆశలు పెట్టుకున్నారు. మరందరికీ తెలుసు, ఇందాక చెప్పినట్లుగా ఏ ఏ విషయంలో చెప్తున్నాం అనేది. సూపర్ 6 హామీల్లో భాగంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి నెల కూడా 1500 రూపాయలు, ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని అయితే ఇప్పటికే టీడీపీ కూటమి ఎన్నికల సమయంలోనే హామీ అయితే ఇచ్చేసింది. మరి ఈ యొక్క నేపథ్యంలోనే ఈ యొక్క పథకాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయనే దానిపై కూడా మహిళల్లో ఆసక్తి అనేది నెలకొందన్నమాట. అయితే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం హామీని ఆగస్టు 15 నుంచి అయితే అమలు చేస్తామని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. మీ అందరికీ తెలిసిందే, మనకి ఆగస్టు 15 సందర్భంగా, మనకి ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఈ యొక్క నిర్ణయం అయితే టీడీపీ ప్రభుత్వం తీసుకుంటున్నట్లుగా కూడా వార్తలు అనేది వినిపిస్తుంది. మరి ఖచ్చితంగా ఇది అమలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ శాతం మహిళలందరూ కూడా బాగా శ్రద్ధ పెట్టేది ఏదైనా ఉంది అని అంటే ఈ యొక్క సిలిండర్లు, అదేవిధంగా 1500లకు సంబంధించిన పథకము, మరి ఉచిత బస్సు ప్రయాణం, వీటి మీదే ఎక్కువగా మహిళలంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మిగతావన్నీ ఒక ఎత్తు అయితే ఈ మూడు కూడా ఒక ఎత్తు అనమాట. మరి వాటిలో కీలకమైన వివరాలు కూడా అయితే ప్రభుత్వం తెలియజేస్తుంది. ఎప్పటికప్పుడు అప్డేట్తో పాటుగా కొన్ని కొన్ని వివరాలను అయితే తెలియజేస్తుంది. అంటే ఎంతవరకు కూడా సాధ్యమవుతుంది, అసలు 1500 నెల నెల ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, లేకపోతే ఇతర మహిళలందరికీ కూడా పథకాలు ఏవైతే విడుదల చేస్తారని టీడీ ప్రభుత్వం గతం నుంచి హామీ ఇచ్చుకుంటూ వస్తుందో వాటికి ఖచ్చితంగా అమలు చేస్తే ప్రభుత్వంపై భారం ఎలా పడుతుంది, ఈ క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు చేసుకుంటూ వస్తుంది. మరి దానికి సంబంధించిన వివరాలు కూడా ఎప్పటికప్పుడు ప్రజలందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతో వివరాలు అయితే ఇస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఉచిత సిలిండర్లు, సో ప్రతి నెల 1500 ఎప్పటి నుంచి అమలు చేస్తారనే దానిపై కూడా ఆసక్తి అనేది నెలకొంది. ఈ క్రమంలోనే ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం గురించి అయితే క్లారిటీ అనేది ఇచ్చేశారన్నమాట.
అయితే బుధవారం అసెంబ్లీలో మాట్లాడుతూ ఆయన దీనిపై క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. మరి ముఖ్యంగా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అమలు చేయడానికి టీడీపీ ప్రభుత్వం కట్టుబడి ఉందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. ఈ యొక్క పథకాన్ని కేంద్రంతో కలిసి అమలు చేస్తామని నాదెండ్ల మనోహర్ అయితే తెలిపారు. చూశారు కదండి, కేంద్రంతో టైఅప్ అయ్యి ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తామని అంటున్నారు. స్వతహాగా రాష్ట్ర ప్రభుత్వమే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం లేదన్నమాట. ఖచ్చితంగా కేంద్రంతో టైఅప్ అయ్యే అవకాశాలు ఉన్నట్లుంది. ఎందుకంటే అది ఎంతవరకు కూడా భారం పడుతుంది అనేది ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్స్ అనేది జరుగుతుంది. అయితే సంబంధిత శాఖలతో ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం గురించి చర్చించి త్వరలోనే నిర్ణయం అయితే తీసుకుంటామన్నారు. కాబట్టి కేంద్రంతో టైఅప్ అయ్యి ఈ యొక్క పథకం అయితే అమలు చేస్తారంటున్నారు. అయితే ఉచిత గ్యాస్ సిలిండర్లను ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అందించడం అయితే లేదని, దానికి సంబంధించిన అధికారిక డేట్ అయితే ఇంకా విడుదల కాలేదని మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే శాసనసభలో తెలిపారన్నమాట. మరి ఇప్పటికే మనందరికీ తెలుసు, అసెంబ్లీ సమక్షంలో పవన్ కళ్యాణ్గా అదేవిధంగా చంద్రబాబు వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. మరి ఇందులో సందర్భంగానే ఉద్యోగులకు సంబంధించి కానివ్వండి, ఇక వైసీపీ పార్టీకి సంబంధించి కానివ్వండి, కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. మరి దానికి సంబంధించిన వీడియోలు కూడా నెట్టింట వైరల్గా మారాయి. అయితే ఇప్పుడు ఈ యొక్క పథకాలపై అయితే దృష్టి పెట్టాలని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రజలంతా కూడా ఆ ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో కానివ్వండి, లేకపోతే ఇతర మనకి సచివాలయాలు కానివ్వండి, ఇవన్నీ ఉంటుంది కదా, ఈ యొక్క వీటి ద్వారానే రాష్ట్ర ప్రజలంతా కూడా ప్రభుత్వానికి అయితే కోరడం జరుగుతుంది. వీలైనంత త్వరగా ఉచిత బస్సు ప్రయాణం అయితే పెట్టాలని, అదేవిధంగా 1500లకు సంబంధించిన ఏవైతే పథకం ఉందో వాటిని కూడా విడుదల చేయాలని, మరి ముఖ్యంగా ఇందాక చెప్పినట్లుగా గ్యాస్ సిలిండర్ కూడా సంవత్సరానికి చొప్పున మనకి ఇస్తారన్న గ్యాస్ సిలిండర్లు కూడా వీలైనంత త్వరగా అయితే ఇవ్వాలని చెప్పేసి ముఖ్యంగా మహిళలంతా కూడా ప్రభుత్వాన్ని కోరడం అయితే జరుగుతుంది. ఏదేమైనా సరే ఇస్తామన్నవి ఖచ్చితంగా ఇస్తామని అయితే చెప్పేసి టీడీపీ ప్రభుత్వం తెలియజేస్తుంది. కాబట్టి కాకపోతే మరికొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు అంటున్నారు. కానీ ఆగస్టు 15 మాత్రం మహిళలందరికీ కూడా శుభవార్త చెప్పడానికి టీడీపీ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా సిద్ధమైందని అయితే తెలుస్తుంది. ఏదేమైనా సరే అధికారికంగా ఒక్కసారి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇక ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద 2016 నుంచి 2024 వరకు కూడా కొంతమంది లబ్ధిదారులకు గ్యాస్ సిలిండర్లు అయితే అందించనున్నట్లు కూడా చెప్పారు. మీలో ఇప్పటికే అది చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే ఇప్పటికే కేంద్రం ద్వారా ఏపీలోని 361 మంది లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఏవైతే ఉంటాయో ఈ యొక్క గ్యాస్ సిలిండర్లను ఇస్తున్నట్లయితే మంత్రి నాదెండ్ల మనోహర్ వివరించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకే ఈ యొక్క ప్రకారం సంబంధిత శాఖలతో మాట్లాడి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏవైతే ఉంటాయో ఈ యొక్క పథకం గురించి త్వరలోనే ఖచ్చితంగా ప్రకటన చేస్తామని అయితే గట్టిగా హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క హామీని ఖచ్చితంగా అమల్లో కూడా చూపించాలని చెప్పేసి ఖచ్చితంగా అందరూ కూడా భావిస్తున్నారు. మరోవైపు పొరుగున్న ఉన్న తెలంగాణ, ఏవైతే తెలంగాణ రాష్ట్రం ఉందో ఈ యొక్క గ్యాస్ సిలిండర్ల పథకం అమలవుతుంది. అయితే 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్లను అయితే అక్కడ ప్రభుత్వం అందిస్తుంది. మరి పూర్తిగా ఉచితంగా కాదు కాబట్టి ఇక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం అటువంటి కండిషన్స్ ఏమైనా పెట్టే అవకాశాలు ఉంటుందా గ్యాస్ సిలిండర్పై, లేదనుకుంటే పూర్తిగా చెప్పిన విధంగానే గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తారనేది అయితే తెలియాలి. కాకపోతే ప్రతి నెల నెల కాదండి, మీ అందరికీ తెలిసిందే, సంవత్సరానికి చొప్పున అయితే కొన్ని గ్యాస్ సిలిండర్లు అయితే అందించడానికి సిద్ధమయ్యారు. మరి ముఖ్యంగా ఖచ్చితంగా చెప్పినట్లుగా 3 కానివ్వండి, 4 కానివ్వండి, లేకపోతే 2 కానివ్వండి, ఇంకా సరైన అధికారిక ప్రకటన అయితే రావాలి. హామీకి తగ్గట్టుగానే విడుదల చేయాలి అంటే దానికి లెక్క ప్రకారం ఎంత భారం పడుతుంది రాష్ట్ర ప్రభుత్వం మీద అనేది అయితే ప్రస్తుతానికైతే చూసుకుంటున్నారనమాట. మరి వీటినన్నింటినీ కూడా పరిగణనలోకి తీసుకొని ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా త్వరలోనే శుభవార్త అయితే అందించనున్నారు. మరి ఈ యొక్క 1500 పథకానికి సంబంధించి మరికొన్ని రోజుల్లో అధికారిక అప్డేట్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. చిన్న అప్డేట్ వచ్చినా కూడా ఛానల్లో అందజేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.